ఈరోజు ఈ వీడియోలో దత్తాత్రేయ స్వామి మూడవ అవతారమైన మాణిక్య ప్రభులు వారి యొక్క భక్తుడి యొక్క అనుభవం గురించి తెలుసుకున్నాడు. అతని పేరు విఠలరావు. విఠలరావు అను ఆయన ఒకడుండెను. హోమినాబాద్ కలెక్టర్ గారి ఆఫీస్లో ఈయన ఒక గుమస్తా. ఈయన కుమార్తెకు మూర్ఛ జబ్బుండెను. మాణిక్య ప్రభులు వారి మహిమా విశేషముల గురించి విని విఠలరావు భార్య కుమార్తెను వెంట నిడుకొని ప్రభు దర్శనం చేసి తన కుమార్తె జబ్బు నివారణ చేయవలసిందని ప్రార్థింపగా ప్రభు అటులనే చేసెను. అప్పటి నుండి ఆమె ప్రభు భక్తురాలైను. తన భర్తను కూడా ప్రభు దర్శనం చేయవలసిందని ఆమె చెప్పుచుండెను. కానీ ఆయనకు ఆ మాటలు చెవిని పట్టలేదు. ప్రభువును గురించి కఠినంగా మాట్లాడుచొచ్చెను. ప్రభువు దేవాంశ సంభూతుడు కాడన్ను. ఒక దినమున భార్య పోరు పడలేక విఠలరావు ప్రభు దర్శనార్థమై వచ్చెను. ప్రభువును చూడగానే విఠలరావు మనసు మారిపోయి ప్రభువునే ఆకర్షింపబడాను ప్రభువుచే ఆకర్షింపబడాను. ప్రభు భక్తులలో విఠలరావు అగ్రగణ్యుడాయను. ఒక దినమున మాణిక్య నగరంలో దత్త జయంత్యుత్సవం జరుగుచుండెను. విఠలరావు అచ్చటకు వచ్చెను. వచ్చిన వారందరూ బండారు ఖానాలో తలొక పని చేయుచుండరి. విఠలరావు మాత్రం ఏ పని చేయక నిలబడి చూచుండెను. ఈయనొక పెద్ద కలెక్టర్ వలె నిలబడి ఉన్నాడని పని చేయుచున్న వారిలో ఒకరనిరి. ప్రభువు కృప కృప వలన నేనొక కలెక్టర్నే అగుదునని విఠలరావు అన్ను. విఠలరావు అన్న మాటలు ప్రభువునకు వినపడను. విఠలరావును పిలిచి సంగతి ఏమిటని ప్రభువుని అడిగిరి ప్రభు అడిగిరి. జరిగిందంతా విఠలరావు చెప్పెను. నీకు కలెక్టర్ కావాలని ఉన్నదా అని ప్రభు అడిగిరి. ప్రభువుల కృపయుండిన కలెక్టర్ కావాలనని ఉన్నదని విఠలరావు అన్ను. అంతటా ప్రభు విఠలరావునకు కొన్ని సలహాలనిచ్చి హైదరాబాద్ పంపిరి. విఠలరావు అట్లనే చేసెను. హోమినాబాదు కలెక్టర్ చనిపోవుట కలెక్టర్ చనిపోవటం వలన ఒక ఖాళీ ఏర్పడి ఉండెను. నవాబ్ ఒక ముసల్మాను ఆ ఉద్యోగంలోకి నియమింపాలని ఆలోచించి ఉత్తర్వు జారీ చేయదలిచెను. అంతలోనే విఠలరావును కా పదవి ఇయ్యవలనని మనసునకు తీవ్రమైన ప్రేరణ కలిగెను. నవాబు తనకు కలిగిన ప్రేరణ అణిచివైచి ఆ దినమున ఉత్తరువు జారీ చేయుట మానెను. మరునాడు ఉత్తరువు జారీ చేయుటకు పూనుకున్నప్పుడు అప్పుడు ఇదే ప్రేరణ గాఢముగా మనసునకు తట్టెను. తిరిగి ఉత్తరువు చేయుట మానుకొను. మరికొన్ని దినములు గడిచిన పిమ్మట నవాబు హుకుం జారీ చేయుటకు సిద్ధపడెను. విఠలరావునక ఇయ్యవలనండి ప్రేరణే బలవంతమాయను. ఇక చేయునది లేక విఠలరావునకు కలెక్టర్ ఉద్యోగము నవాబిచ్చెను. గుమస్తా విఠలరావు కలెక్టర్ విఠలరావు అయ్యను. లక్షలు గడించెను. ప్రభుభక్తి గాఢతరమాయను. శ్రీ ప్రభు సమాధి చెందిన పిమ్మట లక్షల కొలది రూప్యములు వెచ్చించి దేవాలయంను కట్టించెను. ఇప్పుడున్న దేవాలయం ఆయన కట్టించినదే. విఠలరావు కుటుంబంనకును ప్రభువు కుటుంబంనకును సంబంధ బాంధవ్యం బాంధవ్యము ఏర్పడినవి. విఠలరావు గారి కుమారుడు మాణిక్యరావు మాణిక్యరావు గారు ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారు. నవాబు వీరికి ఒక జాగీర్ను ప్రసాదించను. ఓం సమసద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమసద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. ఓం సమసద్గురు మాణిక్య ప్రభు మహారాజ్కి జయ. కొంతమంది యూట్యూబర్సు మాణిక్య ప్రభులు వారి గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. ఆయన చరిత్ర తెలుసుకోవాలి. ఎందుకంటే దత్తాత్రేయ స్వామి మూడో అవతారం. దత్తాత్రేయ స్వామి అవతారాలని విమర్శించారు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని మనం అవమానించినట్టే. అందుకోసం వాళ్ళ చరిత్రలన్నీ చదవండి. ఓం సమ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ.